మిత్రులందరికీ కూడా జై భీమ్, జై తెలంగాణ. ఈరోజు సోదరుడు సీనియర్ స్వేరో, నా తోటి పోలీస్ అధికారి, నిష్పక్షపాతంగా నిర్భయంగా తన డ్యూటీని పోలీసు డిపార్ట్మెంట్లో చేస్తూ డిపార్ట్మెంట్కే వన్నె తెచ్చిన చీకోడు ముద్దుబిడ్డ శ్రీ తౌడ సత్యనారాయణ గారు ఒక స్వచ్ఛంద సంస్థను చీకోడు ప్రాంతంలో, దుబ్బాక ప్రాంతంలో ఏర్పాటు చేస్తున్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది. ఉద్యోగం వచ్చినప్పటి నుంచి చాలామంది తమ స్వార్థాన్ని, తమ కుటుంబం వైపే, తమ ప్రయోజనాల చుట్టే తిరుగుతున్న ఈ రోజుల్లో తౌడ సత్యనారాయణ గారు ఎంతో శ్రమపడి తమ తల్లిదండ్రుల ఆశయాల కోసం, తమ చుట్టూ ఉన్న ఆశయాల కోసం, స్వేరో ఆశయాల కోసం, తమ ప్రాంత ప్రజల ప్రయోజనాలు తీర్చడం కోసం ఈరోజు ఒక స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేస్తున్నారు. ఇవాళ నేను రావాల్సి ఉండే యాక్చువల్గా, కానీ నాకు కొంచెం ఆరోగ్యం బాగాలేనందువల్ల రాలేకపోతున్నాను. కానీ ఏదో ఒక రోజు తప్పకుండా చీకోడుకు వస్తాను. నేను ఇంతకుముందు కూడా సత్యనారాయణ గారు చీకోడులో చేసిన చాలా కార్యక్రమాలకు వచ్చాను. మరొకసారి తమ్ముడికి హృదయపూర్వక అభినందన తెలుపుతూ మరొక్కసారి మీరందరూ కూడా ఆయన ఆశీర్వదించాలని, ఈ సంస్థ ఆ ప్రాంతంలో చాలా గొప్ప సంస్థగా వెలుగొందాలని మీ అందరికి కూడా, ఆయన ఆశీర్వదించడానికి వచ్చిన మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ జై తెలంగాణ.